రాజన్న సిరిసిల్ల జిల్లాలో తీన్మార్ మల్లన్న ఆధ్వర్యంలో స్థాపితమైన తెలంగాణ రాజ్యాధికార పార్టీ టీఆర్పీ కార్యాలయం నేడు ఘనంగా ప్రారంభమైంది. జిల్లా నలుమూలల నుంచి కార్యకర్తలు, గ్రామాల స్థాయి నాయకులు భారీగా హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా పలువురు యువకులు, ముంపు ప్రభావిత గ్రామాల నుంచి వచ్చిన బాధితులు టీఆర్పీలో చేరారు. కొత్తగా చేరిన వారికి టీఆర్పీ జిల్లా అధ్యక్షుడు బుర్ర మల్లేశం గౌడ్ పార్టీ కండువా కప్పి సభ్యత్వాన్ని అందిస్తూ హృదయపూర్వక స్వాగతం తెలిపారు. కార్యక్రమంలో మాట్లాడిన మల్లేశం గౌడ్ మాట్లాడుతూ, జిల్లాలో ప్రతి గ్రామంలో పార్టీ బలాన్ని విస్తరించడం, రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో టీఆర్పీ అభ్యర్థులను నిలబెట్టడం తమ ప్రధాన లక్ష్యమని వివరించారు. తీన్మార్ మల్లన్న చేపడుతున్న ప్రజాయాత్రలు, బీసీ, ఎస్సీ, ఎస్టీలతో పాటు మైనార్టీల హక్కుల కోసం చేస్తున్న పోరాటాలను ప్రతి ఇంటికి చేరవేయాలని పిలుపునిచ్చారు.
గౌరవనీయులైన జరుగుతున్న అన్యాయం ఇంత అంత కాదు. ఇది ఏండ్ల తరబడి ఇప్పటి వరకు కూడా అనేక ఎక్కడ కూడా బీసీకి ఏదైతే 42% రిజర్వేషన్లు ఎప్పుడైతే కల్పిస్తామన్నారో ఇంతవరకు కూడా అది ఎక్కడ అమలు కాలేదు. బీసీ ప్రజలారా, మీరందరూ కూడా బీసీ, ఎస్టీ, ఎస్సీ ప్రజలు, మైనార్టీ వీళ్ళందరూ కూడా వెనుకబడిన తరుగుతల అందరం కూడా ముందుకు వెళ్ళి మరి ఈ అవకాశాన్ని ఈ బీసీ రాజ్యాధికార పార్టీలో చేరండి. పెద్ద మొత్తంలో మన జిల్లాలో మరి ఏదైతే ఇప్పుడు మన తీన్మార్ మల్లన్న ఈ పార్టీ వ్యవస్థాపకుడు, మరి ఆయన ఆధ్వర్యంలో ఇలా బీసీల కోసం నిరంతరం పోరాడుతూ నిరంతరం సమస్యను తీసుకొస్తూ చట్టాల్లో ఉన్న లొసుగులను, అట్లనే ఏదైతే ప్రజాప్రతినిధులు అనే వాళ్ళు, ఈ ప్రభుత్వ అధికారులు మధ్యలో జరుగుతున్న అనేక రకాల కుంభకోణాలు కూడా సమస్యలు అనేది తేట తెల్లం చేస్తున్నాడు కనుక వాటిని దృష్టిలో పెట్టుకొని ఆయన యొక్క ఏ ఆశయాల, ఏ లక్ష్యాల సాధన కోసం అయితే పనిచేస్తూ ఉన్నాడో ఆ లక్ష్యం సాధన అనేది మన బీసీలందరూ ముందుకొచ్చి, అంటే ఈ తరం ఈ రకంగా రావడానికి గల కూడా అనేక పోరాటాల యొక్క అది యొక్క అనుభవాన్ని, తర్వాత ఎన్నో రకాల పోరాటాలు చేస్తూ ఇవాళ మన బీసీలు ఒక రకంగా లైటు వెలిగినట్టు ఇలా బయటకు ప్రతి విషయాన్ని తీసుకొస్తుండు మల్లన్న. కానీ మరి వారందరిని కూడా మనం ఈ జిల్లాలో బీసీ, ఎస్టీ, ఎస్టీలు అందరం కూడా ఐక్యత ఉండి మనం ఉన్న మన మన సమస్యలు మనమే పరిష్కరించుకునేటట్టు ముందుకు నడవాలని కోరుతా ఉన్నాము. ఇప్పుడు మన ఈ బీసీ రాజ్యాధికార పార్టీలో ఈనాడు విస్తృతంగా అంటే అన్ని మండలాల నుంచి, జిల్లాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఈ రోజు నుంచి ప్రతిరోజు అన్ని మండలాలు తిరిగి అనేక పెద్ద ఎత్తున చేర్చుకోవడానికి కోసం రావడానికి సిద్ధంగా ఉన్నారు. రేపు ఎన్నికలు, గ్రామ పంచాయతీ ఎన్నికల సర్పంచులు, వార్డు మెంబర్లు, మరి వారందరూ కూడా మా పార్టీ తరఫున ఖచ్చితంగా మేము నిలబెట్టడానికి ఎవరైతే ఆసక్తి ఉన్న వాళ్ళు కూడా వచ్చి ముందుకు వచ్చినట్టుంటే మేము కూడా మల్లన్న కూడా ఎక్కడికైనా కానీ మన బీసీ వర్గాల గురించి, బీసీ వ్యవస్థల గురించి, బీసీ సమాజం గురించి, బీసీలకు జరుగుతున్న అన్యాయం దాని గురించి కూడా మా పార్టీ పరంగా మేము అన్ని రకాల సహకరిస్తామని చెప్పడం జరుగుతుంది.
తీన్మార్ మల్లన్న స్థాపించిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, అగ్రవర్ణాల పేదల గురించి ఏదైతే తీన్మార్ మల్లన్న పార్టీ స్థాపించాడో తెలంగాణ రాజ్యాధికార పార్టీ, మన పార్టీలో చేరిన ప్రతి ఒక్క ముఖ్య కార్యకర్తకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాజన్న సిరిసిల్ల జిల్లాలో ప్రతి ఒక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ అణగారిన వర్గాల కోసం ఈ రోజు తెలంగాణ రాజ్యాధికార పార్టీ స్థాపించిన, తీన్మార్ స్థాపించిన తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఆఫీస్ ని జిల్లా అధ్యక్షుడు బుర్ర మల్లేశం గౌడ్ ఆధ్వర్యంలో చంద్రపేట చౌరస్తా వద్ద మనం ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. మన పార్టీ బలోపేతం కోసం ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు శిరస్సు వంచి తెలియజేస్తున్నాను. మరియు బీసీలకు జరుగుతున్న కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి బీసీ డిక్లరేషన్ లో 42% ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఆ దొంగ హామీలన్నింటినీ దొంగ ప్రభుత్వం నెరవేర్చలేదు. కాబట్టి తీన్మార్ మల్లన్న బీసీల కోసం ఆ గత ప్రభుత్వంలో కలిసి అప్పుడున్న రావుస్ ప్రభుత్వంలో, ఇప్పుడున్న రెడ్డిస్ ప్రభుత్వంలో 100 కేసులకు ఎక్కువగానే తెలంగాణ రాజ్య కేసులను ఎదుర్కొని మన బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజల కోసం టీఆర్పీ పార్టీని స్థాపించడం జరిగింది. అగ్రవర్ణాలకు ఎదురుగా నిలిచి అణగారిన వర్గాలకు అండగా నిలుస్తున్న తీన్మార్ మల్లన్న పోరాటంలో మీరందరూ భాగస్వాములైనందుకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రానున్న సిరిసిల్ల గడ్డ మీద రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లలో మన తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున మన బీసీ, ఎస్సీ, ఎస్టీ బిడ్డల నిలబెట్టి, ఎలక్షన్లో నిలబెట్టి మన టీఆర్పీ జెండాను సిరిసిల్ల జిల్లాలో ఉన్న ప్రతి గ్రామం, మండలంలో కూడా ఎగరాలని కోరుతున్నాను. ముఖ్యంగా ఇప్పుడు మన రాజన్న సిరిసిల్ల జిల్లా టీఆర్పీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ మహిళా విభాగ కన్వీనర్గా ఎన్నికైన అక్కగారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నా పేరు వైష్ణవి. నేను చీర్లవంచ గ్రామానికి సర్పంచ్గా నామినేషన్ చేద్దాం. అందరి సపోర్ట్ నాకు ఉంటుంది అనుకుంటున్నాను. ఇట్లానే యూత్ని మనం ఇంకా ఇంకా ఎంకరేజ్ చేసి మన టీఆర్పీ జెండాను ప్రతి గ్రామంలో ఎగరేయాలని నేను అనుకుంటున్నాను. మీరు కూడా అనుకోవాలని ఆశిస్తున్నాను. ఇదే కాదు, నార్మల్గా మనం చదువుకున్నాము, యూత్ అందరినీ మనం ఎంకరేజ్ చేస్తూ మన గ్రామాల్లో అన్ని ఫెసిలిటీస్ని తెచ్చుకుందాము. నార్మల్గా ఇప్పటివరకు మనం చాలానే అవకాశాలు ఇచ్చాము, కానీ ఇప్పటికీ అయితే యూత్కి అయితే ఒకసారి అవకాశాన్ని ఇచ్చి మన టీఆర్పీ నుండి నేను పోటీ చేస్తున్నాను. అట్లనే చాలా మంది చేయాలి, మనం మన టీఆర్పీ జెండాను అన్ని గ్రామాల్లో ఎగరేయాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు మన
అందరికీ నమస్తే అండి. నా పేరు చల్లా బాలరాజు. మాది రాజన్న సిరిసిల్ల జిల్లా, చీర్లవంచ గ్రామం, వేములవాడ అర్బన్ మండలం. నేను ఈరోజు టీఆర్పీ పార్టీలో జాయిన్ అయిన సందర్భంగా నాకు మంచి పదవి ఇచ్చినందుకు తీన్మార్ మల్లన్న గారిని మరియు బుర్రా వెంకటేశం మల్లేశం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మల్లేశం.
ముఖ్యంగా.
Yeah.